Manchu Vishnu prestigious movie Kannappa pan India లెవెల్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై మంచు అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. సినిమా బాగా రావడం కోసం విష్ణుతో పాటు టీం మొత్తం చాలా కష్టపడుతుంది. క్వాలిటీ కోసం న్యూజిలాండ్లోని మంచు కొండల్లో కూడా షూట్ చేశారు. నటీనటుల విషయంలో ఇప్పటికే ఎన్నో సంచలనం సృష్టిస్తున్న కన్నప్ప తాజాగా మరో నటుడి విషయంలో సంచలనం సృష్టిస్తున్నాడు. బాలీవుడ్ సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ కన్నప్పలో నటించబోతున్నాడు. ఇప్పుడు ఈ వార్త ఇండియన్ సినీ పరిశ్రమలోనే హాట్ టాపిక్ గా అయ్యింది. ఆయన పోషించే క్యారెక్టర్ కథలో చాలా కీలకమని, పైగా అక్షయ్ లాంటి నటుడు అయితేనే న్యాయం చేయగలనని యూనిట్ భావిస్తోంది. మరికొద్ది రోజుల్లో అక్షయ్ యూనిట్ లో జాయిన్ కాబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. కన్నప్ప షూటింగ్ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. మంచు విష్ణు పాత్రకు సంబంధించిన కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుగుతుంది. పరమేశ్వరుడి పరమ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా కన్నప్ప తెరకెక్కుతుంది. వంద కోట్ల బడ్జెట్ తో మోహన్ బాబు విష్ణు నిర్మిస్తున్నారు. ప్రీతి ముకుందన్ హీరోయిన్ గా చేస్తుండగా ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వాన్ని వహిస్తున్నాడు. prabhas నయనతారలు శివుడు పార్వతిగా చేయబోతున్నారని టాక్ అయితే ఉంది. అలాగే మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ కూడా ఆదివాసీ తెగకి చెందిన వ్యక్తిగా కనిపించబోతున్నాడని అంటున్నారు. అయితే వీటిపై అధికార ప్రకటన మాత్రం లేదు. కాకపోతే ఒక్కటి మాత్రం నిజమని అన్ని భాషలకు చెందిన బడా స్టార్స్ కన్నప్పలో నటించనున్నారు.